Hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మీ ముందుకు ఒక డూప్లెక్స్ విల్లా తీసుకొచ్చాను. G plus one plus pent house villa. ఈ విల్లా డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే మీకు నచ్చితే site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. ఇప్పుడు మనం కంప్లీట్గా చూపిస్తున్నది మొత్తం విల్లా అనమాట, డూప్లెక్స్ విల్లా. ఈ విల్లా చుట్టూ తిరగడానికి బాల్కనీ ఏరియా కూడా టోటల్గా కంప్లీట్గా ప్రొవైడ్ చేశారు. ఇది టోటల్గా మూడు వందల యాభై ఎనిమిది గజాల విల్లా అనమాట. టోటల్గా బిల్టప్ ఏరియా వచ్చేసి మనకు నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు గజాల స్క్వేర్ ఫీట్లో బిల్టప్ ఏరియా ప్రొవైడ్ చేశారు, మొత్తం కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ముందల కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్ అనమాట. విల్లా మాత్రం చాలా బాగుంటుంది. లొకేషన్ వచ్చేసి మణికొండ గచ్చిబౌలి దగ్గర మణికొండ విలేజ్, హైదరాబాద్, రంగారెడ్డి డిస్టిక్. మనకు కార్ పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే మనకు బోరు అండ్ డ్రింకింగ్ వాటర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే విల్లా చుట్టూ మనకు మూడు ఫీట్లు రెండున్నర ఫీట్ల గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు చుట్టూ తిరగడానికి. అలాగే లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఎంట్రన్స్లో మనకు Guest Sitting Area కూడా ప్రొవైడ్ చేశారు గ్రౌండ్ ఫ్లోర్లో. అలాగే ఒక Big Hall కూడా ప్రొవైడ్ చేశారు. మీరు చూడొచ్చు, సోఫాలు, fall ceiling, lighting, decorations, designs, marbles, granites, Italian marbles, చాలా గ్రాండ్ లుకింగ్తోని, గ్రాండ్ ఆర్చులతోని, గ్రాండ్ మెయిన్ డోర్ ఎంట్రన్స్లతోటి అవైలబుల్గా ఉంటుంది. అలాగే Big Hall, అలాగే ఒక Open Kitchen area, అలాగే పూజ రూము, లంచ్ చేయడానికి డైనింగ్ ఏరియా హాల్ ఉంది ఒకటి. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఇచ్చారు, విత్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. గ్రౌ గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే మనకు ఒకటి సిట్టింగ్ ఏరియా ఉంటుంది, ఒక హాలు, ఒక Open Kitchen, అలాగే పూజ రూము, డైనింగ్ హాలు. చూస్తున్నారు కదా, పూజ రూమ్కి డోర్ కూడా వచ్చేసి గ్లాస్ డోర్ ప్రొవైడ్ చేశారు. మనకు ఒక బెడ్రూము, అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఓన్లీ ఇది గ్రౌండ్ ఫ్లోర్. అలాగే మనకు కింద చూసుకున్నట్లయితే మనకు లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూము విత్ అటాచ్డ్ వాష్రూమ్ చూడొచ్చు, మీకు చాలా బాగుంటుంది. విల్లా వచ్చేసి కొంచెం ఓల్డ్ విల్లా అయినా కూడా నీట్గా లుకింగ్ వైజ్గా చాలా బాగుంటుంది. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఇక్కడ ఒక హాలు, అంటే sitting area. First of all మనకు ఒక సిట్టింగ్ ఏరియా, ఒక ఓపెన్ ఓపెన్ ప్లేస్ ఉంటుంది ఉయ్యాలతోని. ఓకే, నెక్స్ట్ మనకు ఒక సిట్టింగ్ ఏరియా, టీవీ యూనిట్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. దానితో పాటు ఒక లాంజ్ ఏరియా కూడా ఉంటుంది ఇక్కడ బా ఫస్ట్ ఫ్లోర్లో. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం మనకు త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి. త్రీ బెడ్రూమ్స్ ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూము, టోటల్గా four B four bedrooms villa అనమాట ఇది. బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు ప్రతి బెడ్రూమ్కి.
చూడండి, మీకు గ్లాస్ ఫిట్టింగ్స్ కానీ, గ్రీనరీ కానీ, ట్రీస్ కానీ ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేశారు. సోఫాలు ఇవన్నీ చూడొచ్చు మీరు. టీవీ ఏరియా ఇది, టీవీ యూనిట్ చాలా బాగుంటుంది. అలాగే మనకు పెంట్ హౌస్లో చూసుకుంటే ఒక ఎంటీ రూమ్ అంటే స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకోవడానికి ఏవైనా కార్లు కానీ పిల్లలవి చిల్డ్రన్స్వి ఏమైనా ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి ఒక ఎంటీ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే ఒక ఓపెన్ లాంజ్ ఏరియా ఉంటుంది పెద్దగా, ఇవన్నీ ప్రొవైడ్ చేశారు. గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది పెంట్ హౌస్లో. ఇది టోటల్గా ప్రైస్ చూసుకున్నట్లయితే మూడు వందల యాభై ఎనిమిది గజాలు, నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు గల బిల్టప్ ఏరియా, అంటే కన్స్ట్రక్షన్ చేసిన ఏరియా అంటారు దీన్ని. ఎస్ఎఫ్టీ అంటే స్క్వేర్ ఫీట్ అంటారు. నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. మూడు వందల యాభై ఎనిమిది గజాలు ల్యాండ్ ఏరియా. టోటల్గా duplex villa, G plus one plus pent house, అలాగే ఫోర్ బిహెచ్కే విల్లా. అలాగే దీని ప్రైస్ చూసుకున్నట్లయితే టోటల్ ప్రైస్ వచ్చేసి విల్లా కాస్ట్ పదమూడు కోట్లు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. పెంట్ హౌస్లో మనకు జిమ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు, ఒక ఎంటీ రూమ్ ప్రొవైడ్ చేశారు, అలాగే పెద్ద ఓపెన్ లాంజ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. మీరు చూడొచ్చు, లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశాను చూడొచ్చు. ఇక్కడ అన్ని చిల్డ్రన్ కిడ్స్వి కార్లు కానీ వెహికల్స్ సైకిల్ అన్నీ పెట్టారు. వీడియో మాత్రం ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. చూసిన తర్వాతనే మీకు నచ్చితేనే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయకండి. మీడియా పర్సన్స్ కూడా కాంటాక్ట్ చేయకండి. నచ్చిన వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు, సేల్ చేయాలనుకునే వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే ఆల్ ఓవర్ తెలంగాణలో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియోలు డీటెయిల్స్ అన్నీ షేర్ చేయండి. Thank you thank you for watching this video friends.